వరంగల్ జిల్లాలో కూలి పనులు దొరక్క ఇబ్బంది పడుతున్న కూలీలకు కాంగ్రెస్ నాయకుడు రాజనాల శ్రీహరి డబ్బులు పంపిణీ చేశారు చాయ్ తాగుతామని కూలీలు డబ్బులు అడగ్గా ఒక్కొక్కరికి రెండు వందల రూపాయల చొప్పున డబ్బులు పంపిణీ చేశారు దీంతో కూలీలు డబ్బుల కోసం క్యూ కట్టారు రాజనాల శ్రీహరి గతంలో పేదలకు కోడి క్వార్టర్ మందును కూడా పంపిణీ చేసి వార్తల్లో నిలిచారు పోలీసుల మీద ఇయ్యాల పోలీసులు లేని మీరు లేరు నేను లేను ఎవరు లేరు అటువంటి పోలీసులను పట్టుకొని మీరు ఏం పీకలేరు మీరు ఏం చేయలేరు రేపు మేము సుమంతులు ఇట్లా నా ఇంట్లో కూర్చుకుంటాము బరాబర్ ఏం చేస్తారు చేసుకోండి అనే ఆ ఒక్క దాని మీద బీసీ కార్డు ప్రతి చోట బీసీ కార్డు పెట్టడం ఇవాళ ఇప్పుడే అడుతున్నా సుమంత ఏ కమ్మ ఓసి మరి ఆయన ఒక బీసీ కార్డు సంబంధం అధికారం ఉన్నప్పుడు ఒకటే సమస్యలు అధికారం లేనప్పుడు సమస్యలు క్రియేట్ చేసి ఏదో ఒకసారి అడగకపోవడలను లేకపోతే మేడారం టెండర్లని లేకపోతే భద్రకాళ ట్రస్ట్ మెంబర్లని లేకపోతే నాగార్జున ఇష్యూ అనుకోండి ఏదో ఒక సమస్యలు తెల్లారా సమస్యలు విన్నే ఉంటారు తప్ప ప్రజలకు తూర్పు సేవ చేసింది మాత్రం ఏమి లేదు మరి అదేగాక నిన్న ఆ మీద అందరి కట్ట కట్టలేదు మరి బసరాసారే బీసీ కదా మన మేయర్ బీసీ కదా ఇప్పుడు నాగరాజు కవిత కావ్య మరియు కడీయం శ్రీహరి వీళ్ళంతా దళితులు గారా మరి వీళ్ళందరూ కూడా దళితులే రాజేంద్ర రెడ్డిని అంటారు రాజేంద్రెడ్డి నలభై సంవత్సరాలు రాయికి అన్ను కొట్టుకొని రాయకి ఎలా ఉన్న రాజంద్రెడ్డి ఆయన పట్టుకొని మీరు మాట్లాడటారు మీరు అన్నదేవరు ఇవాళ ఒక్కటే సంబంధమైన వ్యక్తి ఒక అవుట్ సోర్సింగ్లో ఉండి చేసిన వాడు ఎలా ఓఎస్డీకి ఎట్లా వస్తాడు ఓఎస్డీకి వచ్చి వంద కోట్లు గంటతో బెదిరించి అది బయటకు వస్తా లేదు ఆ విషయం చెప్పిందా లేదనేది క్లారిటీ కావాలి పైలందరూ వేచి చూస్తారు కదా దాని మీద క్లారిటీ ఇవ్వండి అసలుది పక్కన పెట్టి పార్టీని తిట్టి సీఎం తిట్టి వీళ్ళని తిట్టితే అది ఎక్కడెండ్ సార్ నేను తక్షణమే చెప్తున్నాను క్రౌడ్ పుల్లర్ కొండాపూర్లి క్రౌడ్ పుల్లర్ మా నాన్నట్టు క్రౌడ్ పుల్లర్ అయితే జెడ్పీటీసీగా ఓడిపోయారు జెడ్పీటీసీగా ఒకసారి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయారు ఎంపీగా ఓడిపోయారు మీరు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాక మీరు సహోద మీరు వరంగల్కి వచ్చి సహోదర్ రెడ్డిని పరకాలు నిలబెట్టించారు మరి మీకు వరంగల్లో నాలుగు కాన్స్టెన్సీలు మీ చేతుల్లో ఉంటే మీరు ఎవరు చెప్తే వారికే గెలుస్తున్నప్పుడు సహోదర్ రెడ్డిని అక్కడ మీ మీరు ఫోటో పెట్టిన సహోదర్ ఓడిపోయాడు మళ్ళీ తర్వాత మళ్ళీ మీరు కాంగ్రెస్కి వచ్చింది ఇక్కడ మాలాడంలో ఫోటో కొట్టి కాంగ్రెస్కి వచ్చినాక మళ్ళీ ఏమైంది ఇక్కడ మన రద్రా రవచంద తీసుకొని పెట్టిల్లు ఆయన కోట్ల రూపాయలు పెట్టి ఆయనను ఊడగొట్టి పంపించు నీ క్రౌడ్ ఉంటే గెలవపోతున్నా వీళ్ళందరూ మీ క్రౌడ్ ఎక్కడ మీరు జనాలు ఎక్కడ ఉండాలి ఎక్కడ సేవ చేస్తారు మీరు ఎవరు సేవ చేసి దయచేసి ఒక్కడేగా అడ్డున్నా మీరు జనాల్లో ఉండి జనాలకు సేవ చేసి మీరు జనాల మధ్యలో ఉండండి పోలీసు గార్డు పోలీస్ గార్డు కార్డులు గన్లతోని మీరు రాజకీయం చేయాలనుకుంటే చాలా తప్పు అవన్నీ శాసిస్తాలు కావు ఇప్పుడు ఈ వయసులో చివరి అవకాశం అనుకుంటే నాకు తెలిసి ఇప్పటికైనా ప్రే పేద ప్రజలకు ప్రజలకు సేవ అయ్యండి బీసీ కార్డు ఎక్కడ పడితే అక్కడ వాడదు మందకిష్ట మాదిగా ఉన్నాడు బీసీ